Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు చాలా కమ్మగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే టీ టైమ్ స్నాక్స్ రెసిపీ చూద్దాం. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చక్కగా ఇష్టంగా తినే రెసిపీ అండి. ఆ ప్రాసెస్ అంతా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకుని వేసుకోండి. దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ అండి, ఎండుమిర్చిని డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకున్న పౌడర్ని, ఎండుమిర్చి కారాన్ని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెంగా కసూరి మేతి వేసుకోండి. కొంచెం వంట సోడా వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేంత వరకు చేత్తో బాగా కలపండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలపండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాగా కాగించండి. ఇలా వేడివేడిగా ఉన్న ఆయిల్ని పిండిలో వేసుకుని కలపండి. పిండికి ఇలా వేడివేడి ఆయిల్ని పట్టించినట్లయితే స్నాక్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా బాగా డీప్ ఫ్రై అవుతాయి. ఈ ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టించండి. పిండిని రఫ్ చేస్తూ కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టి పిండి అంతా స్మూత్గా వస్తుంది. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలపండి. వాటర్ అనేవి చూసుకుంటూ కలపండి, కొంచెం కొంచెంగా మాత్రమే పోసుకుంటూ కలపండి. మనం ఆల్రెడీ నెయ్యి వేసి ఆయిల్ వేసి కలిపాం కదా, వాటర్ అనేవి ఎక్కువగా పట్టవండి. కొంచెం వాటర్తోని పిండి అంతా కలిసిపోతుంది. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకుని దీనిని ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు నాననివ్వండి. ఈ గిన్నెకి మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని పిండిని బాగా నాననివ్వండి. ఒక పావు గంట తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా చక్కగా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధముగా నానిన పిండిని రెండు భాగాలుగా సపరేట్ చేసుకుందాం. రెండు పిండి ముద్దల్లాగా విడివిడిగా తీసుకోండి. ఇలా తీసుకోండి. చపాతీ బాల్స్ లాగా తీసుకున్నాం కదా. ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకుని ఇలా మనం తీసుకున్న పిండి ముద్ద నుంచి చపాతీలాగా వత్తండి. వీలైనంత పలుచగా వెడల్పుగా ఒత్తుకోండి. చపాతీ అనేది మరీ మందంగా లేకుండా కొంచెం పలుచగానే వత్తండి. ఇప్పుడు దీనికి చపాతీ పైన అంతా కూడా ఆయిల్ని అప్లై చేసి ఇలా పొడి పిండిని, మైదా పిండిని జల్లుకోండి. ఆయిల్ అంతా కూడా చపాతీ మొత్తానికి అంటాలి. అలాగే పొడిపిండి కూడా చపాతీ మొత్తానికి చల్లుకోవాలి. అలా చల్లిన తర్వాత నేను చూపించిన విధంగా కింద నుంచి పైకి ఇలా మడత పెట్టుకుంటూ రోల్ చేసుకున్నట్లుగా చేయండి.
ఈ రోల్ అనేది లూజ్గా రాకుండా టైట్గా చుట్టుకుంటూ పైకి రండి, పైకి తీసుకురండి. ఇలా పై వరకు కూడా చుట్టుకుంటూ వచ్చి నేను చూపించిన విధంగా ఇలా పొడవుగా చేసుకోండి. ఇప్పుడు చాకుతో దీనిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా ఒక్కొక్క పీస్ని ఇలా రెండు వేళ్లతో ప్రెస్ చేస్తూ పల్చగా వత్తండి. ఇదే విధంగా మిగిలిన ముక్కలన్నీ కూడా ఇదే విధంగా ఒత్తుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. ఈ విధంగా ఒక్కొక్క పీస్ని ఈ విధంగా ఒత్తుకుని ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇలా అన్ని ముక్కల్ని కూడా ఇదే విధంగా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ని చపాతీ పీట మీద పెట్టుకుని ఇలా కర్రతో స్లోగా ప్రెస్ చేయండి. ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న పీసులన్నీ కూడా ఈ విధంగా లైట్గా చపాతీ రోలర్తో లైట్గా ఒత్తుకున్నట్లయితే ఇలా కొంచెం పల్చగా స్ప్రెడ్ అవుతాయి. ఈ విధంగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని మీడియంలోకి పెట్టుకుని ఇలా మనం చేసి పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న స్నాక్స్ అనేవి ఆయిల్లో వేసుకోండి. ఈ విధంగా వేసుకుని స్లో ఫ్లేమ్లో మనం డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే లోపలి వరకు కూడా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇలా గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఒకవైపున ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా డీప్ ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ కూడా ఇలా చేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ అనేవి టీ టైంలో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా, చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు అయితే మరీ ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ విధంగా ఆయిల్ నుండి తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా రెండు చపాతీలని కూడా ఇలా ఇదే విధంగా ఒత్తుకుని ఆ పీసెస్ అన్నీ కూడా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే స్నాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి.
అవును.
చాలా టేస్టీ రెసిపీ అండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.